Shri Bhavani Nagalingeswara Swamy trust ఆధ్వర్యంలో నాగారం జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలోని విద్యార్థులకు ఉచితంగా బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలో నాగారం మున్సిపాలిటీ జెడ్పీహెచ్ఎస్ హై స్కూలు మరియు ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు చేయూతనిచ్చేందుకు శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉచితంగా నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ యొక్క పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాగారం మున్సిపాలిటీ మాజీ chairman Kaukutla Chandrareddy, vice chairman Mallesham Yadav విచ్చేసి విద్యార్థులకు నోట్స్ పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా కౌకుట్ల చంద్రారెడ్డి మాట్లాడుతూ కార్పొరేట్ స్థాయికి దీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దుతూ విద్యను అందిస్తున్నటువంటి ఉపాధ్యాయుల సేవలను కొనియాడారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులు చదువుకునే ప్రభుత్వ పాఠశాలలను ఎంచుకొని దాదాపు రెండు వేల మంది విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేసే కార్యక్రమాన్ని శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి దేవాలయ ట్రస్ట్ చైర్మన్ మాదిరెడ్డి ప్రతాప్ రెడ్డి మరియు కమిటీ సభ్యులు చేపట్టడం ఆనందదాయకమన్నారు. ఈ విధంగానే మున్ముందు ఇంకా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఈ సందర్భంగా వారు ఆకాంక్షించారు. నాగారం మున్సిపాలిటీలో గల government high school, primary school పిల్లలకి దాదాపు రెండు వేల మంది విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు ఆలయ ధర్మకర్త చైర్మన్ మాదిరెడ్డి ప్రతాప్ రెడ్డి. శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో దాదాపుగా మూడు సంవత్సరాలుగా ఈ యొక్క నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా సాగిస్తున్నామని ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి తెలిపారు. విద్యార్థులకు అందజేసే పుస్తకాలను ముందుగా దేవాలయంలో పెట్టి ప్రత్యేకంగా పూజాది కార్యక్రమాలను నిర్వహించి దిగ్విజయంగా వారి యొక్క విద్యా సంవత్సరాన్ని విద్యార్థులు పూర్తి చేసుకోవాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వచనాన్ని గావించిన అనంతరం పేద విద్యార్థులు చదువుకునేటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో ఈ యొక్క నోట్ బుక్స్ ను అందచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. కార్పొరేట్ స్థాయికి దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో సైతం మెరుగైన సౌకర్యాలను కల్పిస్తూ ధీటైన విద్యను అందిస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క సేవలను కొనియాడారు. ఈ యొక్క కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు. విద్యార్థులకు దాదాపు రెండు వేల మంది విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. నోట్బుక్స్ అందుకున్న చిన్నారుల మొహాల్లో చిరునవ్వులు వెల్లివిరిసింది. ఇంతటి బృహత్ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఆలయ కమిటీ సభ్యులను Nagaram Z P H S high school principal వారిని శాలువాతో ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఇదే విధంగా సేవాభావంతో, మానవతా దృక్పథంతో పేద పిల్లలను ఆదుకునేందుకు, మౌలిక సదుపాయాలను పాఠశాలలో కల్పించేందుకు దాతలు ముందుకు వచ్చి విద్యార్థులకు చేయూతనిస్తే ఇంకా మున్ముందు మంచి విజయాలను సాధిస్తుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి దేవాలయ కమిటీ సభ్యులు మరియు విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు మరియు ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
రోజు కనీసం పదివేల క్యాలెండర్లు మనం పంచడం జరుగుతుంది. మీకు తెలుసు విషయం కాబట్టి మీరు ప్రతి శివరాత్రి రోజు రండి, ఈ ఫోటో క్యాలెండర్లో ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో తీసుకున్న ఫోటో ఖచ్చితంగా క్యాలెండర్లో ఉంటుంది, స్టార్టింగ్ తీసుకున్న ఫోటో ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా ప్రతి శివరాత్రికి పంచడం జరుగుతుంది కాబట్టి మీరు వచ్చి తీసుకోవచ్చు. మీ పేరెంట్స్ కూడా చెప్పండి, ఇలా దేవాలయం తరఫున ఇలా ఇస్తారు అని.
మీరు చేపట్టినటువంటి ఈ సత్సంప్రదాయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా పాఠశాల తరఫున అందించేటువంటి చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా చైర్మన్ శ్రీ మాదిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులు శ్రీ బల్వంతరావు గారు, అదేవిధంగా కూరపాటి నాగేశ్వరరావు గారు, నర్సింగ్ గారు, భిక్షపతి గారు, వెంకటేశ్వర్లు గారు, ఆలయ కమిటీ సభ్యులు మీరందరూ కూడా మా పాఠశాల తరఫున మా చిరు సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్న మీకు మా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తర్వాత తరానికి కూడా మీరు మార్గదర్శకులుగా నిలవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి దేవాలయం ట్రస్ట్ ద్వారా గత మూడు సంవత్సరాలుగా మనము నాగారం మున్సిపాలిటీలో గల నాగారంలో ఉన్నటువంటి high school and primary school మరియు రాంపల్లిలో ఉన్నటువంటి హై స్కూల్, ప్రైమరీ స్కూల్ పిల్లలకి సుమారు రెండు వేల మంది పిల్లలకి రెండు స్కూళ్ళకు కలిపి మనము నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం గత మూడు సంవత్సరాలుగా చేపడుతుంది దేవాలయం తరపున. ఈ యొక్క కార్యక్రమం కూడా మనము కమిటీ తరపున మేము గవర్నమెంట్ స్కూల్లో అయితే పేద పిల్లలు చదువుకుంటారు కాబట్టి వారందరూ కూడా లోటు లేకుండా వాళ్ళు ఒక ప్రైవేటు స్కూల్తో సమానంగా ఎదగాలని, ఆ విధంగా వాళ్ళు ముందుకు పోవాలన్న ఉద్దేశంతో మేము ఒక చిన్న సహాయంగా ఒక్క స్టూడెంట్కి ఆరు బుక్స్, సిక్స్ బుక్స్ చొప్పున ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. మేము ఇక్కడ హెచ్ఎం గారిని, రాములు గారి కార్యక్రమాన్ని చూసాము. చూసిన తర్వాత కూడా మేము అనుకుంటున్నాం, ఇదివరకు మాకు మేము చదువుకున్న టైంలో ఇలాంటి సార్లే మాకు ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు, ఎలా ఉండాలి ఏంటి అన్నది. అదేవిధంగా ఇక్కడ అరవింద్ మాస్టర్ గారు అదే విధంగా చేశారు లాస్ట్. ఇప్పుడు ఈ హెడ్ మాస్టర్ కూడా అదే విధంగా చేయడం చూశాను. పిల్లలకి మంచి భవిష్యత్తు రావాలని వాళ్ళు చేసే తపన కార్యక్రమం కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా అదే విధంగా ఎదగాలని మరి మేము ఈ చిన్న సహాయం చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటు మాకొక చిన్న పేరు రావాలని కోరుతూ, ఆ విధంగా పిల్లల పిల్లలు కూడా తీర్చిదిద్దుతారని కోరుతూ, మరి వారు మంచి భవిష్యత్తు వాళ్ళకున్నది, వాళ్ళు మంచి చదివి ఎదిగి మరి వాళ్ళు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయగలగాలని మనసారా కోరుకుంటూ, ఆ భవానీ నాగలింగేశ్వర స్వామి ఆశీర్వాదము ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని కోరుతూ, నాకు ఈ అవకాశంగా ఇచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు గ్రామ పెద్దలకి, నాతోటి కమిటీ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఏమండి అందరికీ. ఈరోజు మా పాఠశాలలో నాగారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శ్రీ భవానీ నాగలింగేశ్వర శివాలయం టెంపుల్ వారు మా విద్యార్థులకు అన్ని అందరికీ కూడా ఎనిమిది వందల మందికి ఎనిమిది వందల ముప్పై మందికి విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం గత మూడు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. విద్యార్థులకు ఎంతో ఉపయోగకరము. ఎందుకంటే విద్యార్థులకు గవర్నమెంట్ ఉచిత నోటు పుస్తకాలు ఇస్తుంది. ఆ నోటు పుస్తకాలు సరిపోవడం లేదు. ప్రతి పిల్లోడు కూడా నోట్బుక్స్ కొనడం కొనడం జరుగుతుంది. కనుక మీరు ఇచ్చిన హెల్ప్ అనేది, చేయూత అనేది చాలా కొ- కొనియాడదగినది, చాలా ముఖ్యమైనది సార్. ఎప్పుడు కూడా మీరు ఈ ప్రభుత్వ పాఠశాలల ప్రభుత్వ పాఠశాలలకు చేయూతనిస్తున్నందుకు మీకు మంచి కలగాలని, శుభం కలగాలని, అదేవిధంగా ఆర్థికంగా కూడా మీరు మంచిగా పుంజుకోవాలని మనసారా ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you, thank you అన్నాడు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.